చంద్రబాబు mark politics, వెన్నుపోట్లే లక్ష్యం. మునుగుతున్న కృష్ణా జిల్లా. బెజవాడలో చంద్రబాబు ఉక్కిరిబిక్కిరి. దేవినేని ఉమా వర్సెస్ వసంత కృష్ణప్రసాద్. కృష్ణా జిల్లాలో టీడీపీలో సీట్ల పంచాయతీ. కృష్ణా జిల్లాలో చంద్రబాబు రాజకీయం పార్టీని ముంచబోతుంది. సీనియర్లే పార్టీ నాయకత్వంపై రగిలిపోతున్నారు. పొత్తులతో సీనియర్లు త్యాగాలకు సిద్ధం కావాలన్న చంద్రబాబు పిలుపును ఎవరూ పట్టించుకోవడం లేదు. తమ సీట్ల కోసం పట్టుబడుతున్నారు. విజయవాడ సెంట్రల్, మైలవరం, పెనమలూరు, నూజివీడు, తిరువూరు, కైకలూరు సీట్ల పంచాయతీ ఇప్పుడు టీడీపీకి అసలుకే మోసం తెచ్చేలా ఉంది. ఎంపీ కేశినేని నాని పైన రాజకీయం చేసి పార్టీ నుంచి వెళ్లిపోయేలా చేశారు. నాని వెళ్లిపోవడంతో చిన్నికి సీటు అని ఆశ చూపారు. ఇప్పుడు బీజేపీతో పొత్తు ఖాయమైతే విజయవాడ నుంచి సుజనా చౌదరి పోటీ ఖాయమని tdp ముఖ్య నేతలే చెబుతున్నారు. అదే జరిగితే కేశినేని చిన్నికి సీటు లేనట్లే. మైలవరంలో మాజీ మంత్రి దేవినేని ఉమాకు సీటు లేదనే వాదన వినిపిస్తోంది. వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఇక్కడ నుంచి tdp అభ్యర్థిగా బరిలో నిలుస్తారని చెబుతున్నారు. సీటు గురించి చంద్రబాబు అధికారికంగా ఏ విషయం తేల్చలేదు. దీంతో దేవినేని ఉమా ప్రచారం ప్రారంభిస్తున్నారు. వసంతకు మైలవరం ఇస్తే దేవినేని ఉమకు పెనమలూరు సీటు ప్రతిపాదన వచ్చినట్లు మరో రచ్చ. ఇప్పటికే అక్కడ పార్థసారథి పంచాయతీ జరుగుతోంది. పార్థసారథికి నూజివీడు సీటు ఇస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. దీంతో అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ముద్రబోయిన తన మద్దతుదారులతో సమావేశమయ్యారు. మోసపోయానంటూ కన్నీటి పర్యంతమయ్యారు. పెనమలూరులో పార్థసారథి పేరుతో సర్వేలు చేయిస్తున్నారు. విజయవాడ సెంట్రల్లో వంగవీటి రాధ ఈసారి పోటీ చేస్తారనే ప్రచారం సాగుతోంది. బోండా ఉమా తనకే సీటు అని ప్రచారం చేసుకుంటున్నారు. tdp ఈ ఇద్దరి పేర్లతో సర్వే చేయించడంతో గందరగోళం కొనసాగుతుంది. సెంట్రల్ సీట్ bjp కోరుతుందని, అక్కడ పార్టీ అభ్యర్థిగా యామినీ శర్మ పోటీ చేస్తారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇటు విజయవాడ పశ్చిమ సీటు కోసం tdp నేతలు రక్తం దారపోస్తున్నారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. జనసేన విజయవాడ పశ్చిమంలో తామే పోటీ చేస్తామని ప్రకటించింది. కైకలూరు సీటు కోసం tdp, bjp నేతలు బలప్రదర్శన చేస్తున్నారు. తిరువూరులో ఎవరికి సీటు వస్తుందో తెలియని పరిస్థితి. మూడు పార్టీల పొత్తులాట, తెగని సీట్ల పంచాయతీతో ఇప్పుడు కృష్ణాలో tdp మునుగుతుందా తేలుతుందా అనే చర్చ మొదలైంది.
ఈ వీడియో కనుక.